చూసారా?
చూస్తా, రోజు చూస్తా.
ఎలా అనిపించింది నిన్న ఎపిసోడ్?
నిన్న ఎపిసోడ్ మాత్రం ఎరగదీసింది, బాగుంది.
అంటే శ్రీజ అండ్ భరణి మళ్ళీ ఎంట్రీ ఇచ్చారు, టాస్క్లు ఇచ్చారు వాళ్ళకి. అంటే భరణి గారికి కాస్త హాస్పిటలైజ్ అయిపోయి మళ్ళీ పంపించారు కదా, ఎవరు ఉండాలనుకుంటున్నారు మీరు?
నేను భరణి గారే ఉండాలనుకుంటున్నా.
ఎందుకు శ్రీజ వద్దా?
శ్రీజ వద్దంటే శ్రీజ వల్ల ఏముంటుంది వాళ్ళ కంటెంట్. కాకపోతే ఆమె వచ్చి ఇప్పుడు మా మాధురి, ఆమె లేదు దివ్యల మాధురిని టార్గెట్ చేయాలని చూస్తున్నారు, కానీ ఆ వల్ల మనకు తలపోటు తప్ప ఏముండదు, కంటెంట్ ఉండదు. మా భరణి గారు ఉంటేనే బాగుంటుంది. భరణి గారు వచ్చిండు పాపం హెల్త్ బాగాలేక మళ్ళీ పోయి మళ్ళీ వచ్చిండు కదా. అన్నగారి కుటుంబం అని వేసారు, మీన్స్ పెట్టే వాళ్ళకి మాత్రం thanks చెప్పాలి, భలే పెట్టారు. భరణి గారు ఉంటేనే కొద్దిగా కంటెంట్ లేద్ది, bigg boss చూడబుద్ది అయింది.
భరణి గారు రావాలి రావాలి, మళ్ళీ మాధురి ఉంటే మంచి కంటెంట్ వస్తుంది అని చెప్పి చెప్పినావు కదా.
అవును, మరి భరణి గారే ఉండాలి హౌస్లో కూడా ఇప్పుడు.
దమ్ము శ్రీజ వద్దా?
ఆమె ఆడటం లేదు, గేమ్ ఆడటం లేదని కాదు, ఆమె ఏది చెప్పినా పాయింట్ పెట్టినా అంత తలకాయ పోటు అనమాట, క్లారిటీ ఉండదు. అందుకనే కానీ ఆమె వల్ల ఏముంది, మనకి చూసే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కావాలి, మాకు కొంచెం రిలీఫ్ కావాలా.
సరే.
ఆ ఎంటర్టైన్మెంట్ ఎవరి వల్ల వద్దా అని చూస్తే భరణి గారి వల్ల వస్తుంది, దివ్వెల మాధురి ఉంది కాబట్టి. ఇప్పుడు దివ్వెల మాధురి ఉంది, మన భరణి గారి వల్ల ఎంతమంది ఆడ ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఇద్దరు అల్లుళ్ళు ఉన్నారు, బాగుంటుంది.
ఇద్దరు అల్లుళ్ళు ఎవరు?
ఉన్నారు ఇద్దరు అల్లుళ్ళు, ఎందుకు లేరు?
ఎవరు చెప్పు మరి.
అంటే భరణి గారిని మాధురి గారిని జోడీగా చూడాలనుకుంటున్నారు మీరు?
నాన్న ఇప్పుడు అన్న అమ్మ రాగానే నాన్న పోయిండు, మళ్ళీ నాన్న ఎట్లా వచ్చిండు, నాన్న రాగానే మమ్మీ అన్నదిగా సిగిని వండి పెడుతున్నాను. మరి ఆ సిగిని తినకుండా మళ్ళీ వెళ్తూ బాగలేక పాపం మళ్ళీ పోయిండు ఆయన.
నాన్న కోసం ఇద్దరు కూతుర్లు కొట్టుకుంటున్నారు కదా, ఎట్లా చూస్తున్నారు? నాన్న కోసం ఇద్దరు కూతుర్లు కొట్టుకుంటున్నారు కదా.
తనుజ అను దివ్య.
ఏం కొట్టుకుంటా, మళ్ళీ ఫ్యామిలీ బాగానే ఉంటుంది. తనుజ గారు ఫస్ట్ కాంచి ఆమె ఏమన్నా కూడా బాగుంటుంది కాబట్టి ఆ మాటలు పెద్ద పరిగణలో తీసుకోవాల్సిన అవసరం లేదు. తనుజ గారి వల్ల immanuel వల్ల వీళ్ళిద్దరు కామెడీ అంత బాగుంటుంది అనుకునే వీళ్ళ వల్ల bigg boss వేసేది.
అంటే ఇన్ని రోజులు కామెడీ బాగానే చేశారు కానీ ఇప్పుడు కొంచెం ఇద్దరు నెగిటివ్ ఉన్నారు కదా, నువ్వా నేనా
సుమన్ శెట్టి.
నెగిటివ్ లేదు ఏమి లేదు, ఆడ ఆయనకు ఒక పాయింట్ ఉంది కాబట్టి చెప్పిండు తనుజ గారి మీద.
అంటారు.
దానివల్ల నెగిటివ్ నెగిటివ్ అని మనం జుట్లు పీక్కోవటమే కానీ ఎవరన్నా చెప్పినా కూడా వాళ్ళకి కామెంట్లు పెడుతున్నారు. ఏమైంది, మళ్ళీ మళ్ళీ బాగానే ఉండి కామెడీ చేస్తున్నారు కదా, మంచిగానే ఉంది.
తనుజ ఎట్లా ఆడుతుంది మరి?
తనుజ బాగానే ఆడుతుంది, తనుజ బాగానే ఆడుతుంది. వాళ్ళ నాన్న రాగానే ఇప్పుడు దివ్యల మాధురికి ఇప్పుడు ఒక గేమ్ పెట్టారు, పిల్లల గేమ్. ఆ గేమ్లో సంచాలకుగా ఈయన ఆర్మీ కళ్యాణ్ ఫెయిల్ అయిందిలే, మన సుమన్ శెట్టి గారు బాగా చెప్పిండు, కరెక్ట్ చెప్పిండు. సుమన్ శెట్టి మాత్రం ఏం చెప్పినా కూడా ఆయన రీజన్తో చదువుతుడు, కరెక్ట్ చదువుతుడు. చెప్పినా కూడా పట్టించుకోకుండా ఆర్మీ గారు ఆ ఆట ఫెయిల్ చేసిండు. వాళ్ళిద్దరిని తీసేసి దివ్యల మాధురిని పెట్టిండు.
మాధురి కూడా అదే పని చేసిందిగా మరి.
ఏం పని చేసింది? వాళ్ళ నాన్న చెప్పలేదని సిరిజాయి చెప్పిందని చెప్పి ఆమె కొంచెం అలిగింది. అలిగితే అమ్మ ఏందో అన్నదానిపోయి నాన్నకు కంప్లైంట్ ఇచ్చింది కూడా. నాన్న సావులో నాన్నుండా కూడా పట్టించుకోకుండా కంప్లైంట్ ఎక్కువ పెట్టిందిగా.
ఉంటుందా టాప్?
ఎవరేమన్నా పోయి నాన్నకు చెప్పుద్దామా?
ఉంటుందా టాప్ 5లో తనుజ?
ఎవరు? తనుజ ఉంటుంది, ఇమానీలు ఉంటాడు, మళ్ళా సుమన్ శెట్టి గారు ఉంటారు.
సంజన ఉండదు,
సంజనా బాద్ది ఇంకొన్ని రోజులు కానీ సంజనా బాద్ది ఎలిమెంట్ అయింది.
పోతుందా? కప్పు ఎవరు గెలుస్తారు?
కప్పు ఇమానీలే, ఇమానీలే. మీరు ఎంతమంది అని చెప్పినా కూడా ఇమానీల వల్ల bigg boss ఈ season Bigg Boss comedy entertainment ఉంది, గేమ్ ఆడుతుండు, ఏదన్నా మాట చెప్పినా కూడా న్యాయంగా చెబుతుండు ఆయన. ఏం క్లారిటీతో చెబుతుండు, ఏం ఆడో మాట ఏడో మాట ఏం చెప్పట్లేదు. ఇమానీలే గెలుతాడు. మన డిమాండ్ ఫౌండ్ రీతు సోదరు తగాదు మాత్రం మామూలు లేదయ్యా. నిన్న ఆ సొంత మూడు పిల్లలు కూడా అట్ట పెట్టుకోరు. ఫ్యూచర్లో మరి డిమాండ్ ఫోన్ కనుక బయటకు వచ్చినా చేసుకుంటే రీతు సోదరు పని ఏమైపోద్దో ఏం కథ నాకు అసలు అర్థం కావట్లే.
ఇద్దరు ఎవరు కరెక్ట్?
ఎవరు జెన్యున్ గా ఉన్నారు?
ఎవరు కరెక్ట్? ఇద్దరు కరెక్టేలే కానీ కాకపోతే రీతు సోదరుని అనేటప్పుడు నువ్వు రియాక్ట్ కావచ్చు కదా అని గొడవ వేసుకుంది. సొంత మొగుడు మీద వేసుకున్నట్టు వేసుకుంది. ఆయనకేమో అలుగుడు ఇష్టం, ఆయన ఊకు చిన్నపిల్లగాడు అలాగ అలుగుతాడు. అలిగినా కూడా ఏం ఊకు వేసుకుంటున్నా కూడా ఒకసారి చేతులు పెట్టి నిన్న రెండు చేతులతోటి బెడ్ మీదకి నెట్టేసిండు. అది కరెక్ట్ కాదు నాన్న డిమాండ్ ఫోను ఇంకోసారి చేయకాకట్ట. అది
మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నాడు అని చెప్పి చాలా మంది ట్రోల్ చేస్తున్నారు.
అవును చేయొద్దు కదా మరి ఒక ఆడపిల్ల మీనట్ట. అసలు ఆయన వల్లే ఆమె ట్రోల్ చేస్తాను. ఆమెను ఎక్కువ ఎవరు వచ్చినా కూడా నామినేషన్ చేస్తాను రీతు సోదరిని. డిమాండ్ ఫోన్ వల్లే ఆయన వెనక పడుతుందనేగా. అందుకనే రీతు సోదరు నువ్వైనా సిగ్గు తెచ్చుకొని ఆయన వెనక పడక ఆయన ఊకు కలుగుతుండు. ఆయన ఎప్పుడు పడటం ఎందుకు అనిపించుకోవటం ఎందుకు? ఇప్పుడు ఒకరు చెప్పారు, ఇద్దరు చెప్పారు, ఎంతమంది చెప్పినా నీకు రావట్లేదుగా బుద్ధి. ఫస్ట్ బుద్ధి రాక నువ్వు పోయి డిమాండ్ ఫోన్ రియాక్ట్ కామంటే మరి బాగుంటుందా?
అండ్ మాధురి గారు గట్టిగానే ఇచ్చింది కదా, ఇద్దరు కూడా బాగానే గొడవ పడ్డారు రీతు చౌదరి అండ్ మాధురి.
అవును ఇచ్చింది, ఎందుకంటే ఎవరు కరెక్ట్ కాదు, ఇద్దరు ఒక చెట్టుకు కాసిన కాయలే, ఇద్దరు ఒక చెట్టుకు కాసిన కాయలే.
ఎవరు కరెక్ట్ అంటారు?
వాళ్ళు పేకోలు పేకోలు పెట్టుకుంటే దాంట్లో రుచిపాసు ఏముంటుంది? ఎవరు తప్ప అని ఏం చెప్పలేదు. ఆమె నడిచేది అదే దారి, ఏమి నడిచేది అదే దారి. కాకపోతే ఈ సీజన్లో ఇప్పుడు మన నామినేషన్ చేసిందిగా మీది హెల్తీ బాండింగ్ కాదు అది ఇదని, ఆమె మాధురి గారిదే తప్పు, రీతు సోదరిది కాదు.
అవును.
మరి ఆ రీతు సోదరి bigg boss కంటెంట్ కోసం చేస్తుంది లోపల, మరి ఏమో బయట చేసింది ఏంది? ఏమో హెల్తీ బాండింగా? 60 ఏళ్ళ ముసలోడు కుటుంబంలో సిచ్చు పెట్టి వేసుకొని వచ్చింది కానీ అది హెల్తీ బాండింగ్ కాదుగా. ఆడిద్దరు పిల్లల భవిష్యత్తు పాడు చేసి ఏమనుకున్నా ముగ్గురు పిల్లల భవిష్యత్తు పాడు చేసి ఇక్కడున్న ముగ్గురు పిల్లలకి నాన్న లేకుండా చేసింది, అక్కడున్న ఇద్దరు పిల్లలకి నాన్న లేకుండా చేసింది. ఆమె హెల్తీ బాండింగ్ కాదు కదా ఏమని అంటానికి. అందుకని దివ్వెల మాధురి గారిదే తప్పు.
మాధురి గారు బిగ్ బాస్ లోకి రావడం వల్ల బిగ్ బాస్ కి ఏమన్నా మంచి పేరు వస్తుందంటారా?
మంచి పేరు రావటం కాదయ్యా, మనం చూసే దృష్టిలో ఉంటుంది అనమాట. ప్రజలు మనం ఏం చూడాలి, మంచి చూడాలి, చెడుని చూడాలి. ఆమె తీసుకొచ్చి పెట్టిండంటే bigg boss గారు ఆమె వల్ల ఇంకొకరు చేయొద్దని.
ఆ వల్ల ఇలాంటి ఆమె వల్ల ముగ్గురు పిల్లలు అయినాక ఇంకొక భర్తను వేసుకొని రావద్దు, ఇంకొక కుటుంబంలో చిచ్చు పెట్టి ఇంకొక ఆయన వేసుకొని రాకూడదు కదా మొగుడికి అన్యాయం చేసి. ఇట్టాట ఆమె బిగ్ బాస్లో ఉంటే ఇప్పుడు ఆమె వెనకబడి ఏమన్నా బయట ఉంటే కొంతమందికే తెలుస్తుంది. ఇప్పుడు రాగానే శ్రీజాగా అడిగింది, మరి బయట అందరికి ఆమె తెలియాల్సినంత అవసరం లేదు కదా, ఆమె గొప్ప పని చేయలేదు కదా, దేశానికి ఆమె కిరీటాన్ని తెచ్చిపెట్టిందా ఆయన?
మరి ఎందుకు తీసుకొచ్చారు బిగ్ బాస్?
సో ఇలాంటి ఆమె ఇలాంటి పనులు ఇంకెవరు చేయొద్దు. మనం చూసే వాళ్ళ మైండ్ సెట్ కరెక్ట్గా ఉండాలా. ఒక మొగుడిని చేసుకున్నాక ముగ్గురు పిల్లల తల్లి పిల్లలైనాక మళ్ళీ ఏరో ఇంట్లోకి పోయి ఆ ఇంట్లో స్విచ్ పెట్టి మళ్ళీ ఆ మొగుడిని కూడా వేసుకో రావద్దు. చేయటమే ఏదో పని, మళ్ళీ చేసి ఇంకొక మొగుడిని కూడా తీసుకొని వచ్చింది కదా. అలాంటి ఆమె వల్ల ఇంకొకరు చేయొద్దని చెప్పి పెట్టారు. అట్ట చూడండి, నా యాంగిల్లో చూస్తే సరిపోద్ది. కానీ చెడిపోయిన ఆమెను తీసుకొచ్చి బిగ్ బాస్లో పెట్టారు. ఏం వాళ్ళని ఏమి నేర్చుకోవాలి, ఏమి నేర్చుకోవాలంటే మంచి నేర్చుకోండి, ఆ వాళ్ళకి చెడిపోవద్దని. అది కదా
బాస్ లోకి రావడం వల్ల మాధురికి హెల్ప్ అవుతుంది అంటారు ఏమన్నా?
మాధురికి హెల్ప్ కాదు, ఏ ఆమెకేం హెల్ప్ ఉండదు, కానీ ఆమె క్యారెక్టర్ మీద దెబ్బ పడుద్ది. కాకపోతే ఆమెకి క్యారెక్టర్లు వస్తాయి, రౌడీ క్యారెక్టర్లు.
రోజాలాగా మరో రోజా అనుకోవచ్చా?
బయటికి వెళ్ళిన తర్వాత ఆమె బిజినెస్లు అవి ఏమైనా పెరుగుతాయి అంటారు? తగ్గుతాయి?
ఎవరు బిజినెస్ పెరగదు, దాని బొంద పెరగదు. ఇంకా ఆయన దువ్వాడ సీను చెబుతుండే, ఆయన బిగ్ బాస్లోకి పోయినాక దివ్వెల మాధురి గారు బాగా చెప్తుంది, ఏందో శ్రీజ ఏందో అన్నదని చెబుతుండే ఆయన. ఇంకా చెబుతుండే ఆయన సిగ్గు లేకుండా వచ్చి నాకు కూడా.
ఆయన ఏమో పెద్ద రాణిలా చూస్తుంది కదా, బయటికి వెళ్తే అదే తప్పు, ఎదురెళ్ళినా ఆయనదే తప్పు, ఎదురొచ్చిన వాళ్ళకే నష్టం.
శ్రీజ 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 ఇంటి అడ్రస్,
మరి నష్టమే కదా, మరి ఇంకేం ఎదురొస్తేనే ఎన్ని వేసుకొని వచ్చింది, ఇంకొక ఆయన ఎదురుతే వాడిని వేసుకొని పోదు, ఇన్ని వదిలిపెట్టి అది నష్టమే. ఆయన క్లియర్గా చెప్పిండు.
బయట ఉండి శ్రీనివాస్ ఇంటర్వ్యూలో శ్రీజ అడ్రస్ తెలుసు, వాళ్ళ ఇల్లు
అంటే వాళ్ళు
శ్రీజ అడ్రస్ కూడా తెలుసుకున్నా అంటుండు మరి.
తెలుసు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు తెలుసు అని చెప్పి మాట్లాడుతున్నాడు.
ఆయన అట్ట భయపెట్టకూడదు.
ఏమైనా టార్గెట్ చేస్తున్నాడా?
ఏం చేస్తున్నా అన్నట్టే అనిపించింది నాకు కూడా. శ్రీజ వయసు ఇద్దరు ఆడపిల్లలు నీకు కూడా ఉండరా అట్ట అంటాం తప్పు. అది బిగ్ బాస్లో జరుగుతుంది కాబట్టి అది ఎంటర్టైన్మెంట్గానే చూడాలి, నువ్వు పర్సనల్గా తీసుకోవద్దు. దయచేసి దివ్వెల మాధురి కొంపలో నువ్వు చిచ్చు పెట్టినట్టు ఇంకొకళ్ళ ఇంట్లో శ్రీజ ఇంట్లో కూడా పెట్టావు పొరపాటున, నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉండరు.
బయటకు వచ్చాక వాళ్ళు కలిసి ఉంటారంటారా?
ఎవరు
దివ్వెల మాధురి దువ్వాడ
ఏమో మరి ఇంత తెలిసినా కలిసి ఉంటే వాళ్ళు మనుషులు కాదు, వాళ్ళ మనుషుల కింద మనం పరిగణించలేము.
అంటే
దువ్వాడ మాదిరి మరో ఇంకో రోజా అనుకోవచ్చా? రోజా రాణి
రోజా ఇంకొక ముగ్గురు వేసుకొని పోలేదు గట్ట ఎట్ట అనుకుంటాం.
అంతే అంట. ఫైర్ బ్రాండ్లు కదా ఇద్దరు అట్లనే.
కాకపోతే ఆమె పార్టీ కోసం డబ్బుల కోసం చెబుతుంది, జగనన్న ప్రేమ మీద, జగనన్న మీద ప్రేమతో చెప్పట్లేదుగా. అది ఆమెకేం కాదు. రోజా గారికి దివ్యల మాదిరికి పోటీ పెట్టకాకుండా అయ్యో ఎవరో మీమ్స్ పెట్టారు, అగోరి లేదు అగోరి శ్రీనివాసన దివ్యల మాదిరి భలే పెట్టారు.
అంటే ఇప్పుడు భరణి గారు రిటర్న్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు, మళ్ళీ హెల్త్ కోలుకొని రిటర్న్ వచ్చే ఛాన్స్ ఉంది, ఆయనే పర్మనెంట్ అయ్యే ఛాన్స్ ఉంది అంటున్నారు. ఒకవేళ భరణి గారు అండ్ మాధురి ఇద్దరు ఉంటే వాళ్ళిద్దరు బాండ్ ఎట్లా ఉంటది అంటారు?
బాగుంటుంది చూడటానికి. బన్నీ గారే ఉండాలని నేను కోరుకుంటున్నా. బన్నీ గారు ఉంటేనే బాగుంటుంది. ఆ దివ్యల మాదిరి కూడా కోరుకుంటుంది బన్నీ గారు రావాలని. బన్నీ గారు ఉంటే చికెన్ కూడా వండి పెడతానని చెప్పింది.
రైతు పెట్టిన immanuel రైతుతో పోల్చొచ్చా?
లేదు లేదు, ఎవరి స్టైల్ వాళ్ళదే. రైతు బిడ్డతో ఏమని ఎందుకు పోలుస్తావు?
అంటే ఇద్దరు అంటే ఎవరే బాగా ఆడారంటారు?
ఎవరు ఆయన స్టైల్లో ఆయన ఆడిండు, ఈయన స్టైల్లో ఈయన ఆడుతుండు.
వచ్చిన మెల్లగా
ఈయన కామెడీ కింగ్ కాబట్టి.
ఇప్పుడు immanuel గెలిచాడు అనుకో, వీళ్ళు ఓడిపోయిన వాళ్ళకి ఏమైనా సాయం చేస్తాడంటారా?
ఆయన చెప్పలేదు నేను సాయం చేస్తానని. మనకు మనం ఊహించుకొని మళ్ళీ ఆయన ఎత్తున ఒక బండ పెట్టవద్దు.
అంతే అంటారా?
కొంచెం తనుజాకి ఇవ్వచ్చు కదా.
ఏమన్నా సాయం చేసే ఉద్దేశం ఏమైనా ఉందంటావా ఆయనకి?
అసలు ఆయన చెప్పలేదు, మనం అంటాం కూడా అది పొరపాటు, అంతే.
అంతే అంటారా?
Okay, thank you.